జమ్మికుంట పట్టణంలోని గీతా మందిర్లో వెంకటేశ్వర స్వామి ఆకారాన్ని ముగ్గులతో అలంకరించారు. జమ్మికుంట పట్టణంలోని గీతా మందిర్లో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సామూహిక విష్ణు సహస్రనామ స్తోత్రం, పారాయణం, భజన, సహస్ర దీపాలంకరణ సేవ, నక్షత్ర హారతి, భగవద్గీత జ్ఞానమందిరం సేవా సంఘం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. వెంకటేశ్వర స్వామి అవతారం బుగ్గలతో వేశారు. తీర్థ ప్రసాద వితరణ చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకి పాత్రులయ్యారు. అనంతరం అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహించారు. అల్పాహార దాత యాంసాని సమ్మయ్య, పరమేశ్వరి దంపతులు భక్తులకు అల్పాహారాన్ని అందించారు.
సహస్ర దీపాలంకరణ సేవ.
వెంకటేశ శ్రీనివాస శేషశైలవాస మాధవ కేశవ మధుసూదన మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. నగధర మురళీధర శ్రీకర శ్రీధర శ్రితమందార సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖ చక్రధర సప్తశైలేశ్వర. సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ, అభిషేక సేవలో మురిసేవయ్యా, మురిసేవయ్యా.
మందిర్లో సహస్ర దీపాలంకరణ సేవ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయము ఆలయంలో పదహారో పాశ్రమైనటువంటి నాయకనాయ పాశ్రమాన్ని అందరికీ విన్నవించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఆ విధంగానే ఇప్పుడు సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో సహస్ర దీపాలంకరణ సేవ అనగా సుమారుగా అందరూ ముఖ్యంగా మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా భక్తులందరికీ కూడా శ్రీకృష్ణ పరమాత్మని యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ధనుర్మాసం ధనుర్మాసం ప్రత్యేక గీ మన జ్ఞా భగవద్గీత జ్ఞాన మందిరంలో ధనుర్మాసం ప్ర ధనుర్మాసం నెల ప్రత్యేకంగా ఈరోజు నూతన సంవత్సరం పునస్కరించుకొని దీప సహస్ర దీపాలంకరణ చేయడం జరిగింది. దానికోసం నేను ప్రత్యేకంగా రంగవల్లిక వేయడం జరిగింది. దీనికి సుమారు ఐదు గంటలు, సుమారు పది కిలోలు.